Hi, hello, welcome to International T V news Channel. ఈరోజు మనం జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం చాగల్ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో కాంగ్రెస్ సీనియర్ మోస్ట్ లీడర్ అయిన సంపత్ రాజ్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
అందరికీ నమస్కారం. నా పేరు సంపత్ రాజు. నేను కాంగ్రెస్ నాయకుడిని, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడింది. చాలా సంతోషంగా ఉంది. మా మాకు మా ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు ఐదు వందల కోట్లు తీసుకురావడం జరిగింది. అభివృద్ధి ప్రదంలో ముందుగా ఉన్నాం. సీఎంకు దగ్గర కావడంతో అధిక నిధులు తెస్తున్నాడు. అదేవిధంగా కడియం కావ్యక్క కావ్యక్క నేతృత్వంలో మేమందరం సంతోషంగా ఉన్నాం. ఇక ముందు కూడా వాళ్ళ వెంటే ఉండు వాళ్ళతో పనిచేసుకుంటూ మా నియోజకవర్గానికి, మా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు తీసుకురావడంలో ముందంజలో ఉంటాం. అదేవిధంగా మా చాగల్, ముఖ్యంగా మా చాగల్ గ్రామానికి ఎన్ని నిధులైనా తీసుకురావడానికి సార్ దగ్గర ఒప్పించి మెప్పించి, కడియం కావ్యక్క దగ్గర ఒప్పించి మెప్పించి తీసుకురావడానికి ముందంజలో ఉంటాం. అదేవిధంగా మా మా కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీకి ఎన్ని నిధులైనా ఇవ్వడానికి సంతోషంగా ఉన్నారు సార్ వారు. కడియం శ్రీహరి గారు అంటేనే కమిట్మెంట్తో పనిచేసే వ్యక్తి. అదేవిధంగా కడియం శ్రీహరి గారు మార్క్ ఎక్కడ ఉంటే అక్కడ మార్కు చూపెడతాడు. అదేవిధంగా కడియం కావ్యక్క కొత్తగా ఎంపీ అయ్యారు, వరంగల్ ఎంపీ అయినా కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, అదే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇంకా ఎన్నో నిధులు తీసుకొచ్చి వరంగల్ను ముందంజలో ఉండాలని, అదేవిధంగా పక్క పక్క కాన్స్టిట్యున్సీకి పక్క కాన్స్టిట్యున్సీలకు కూడా నిధులు తీసుకొచ్చి చాలా ముందంజలో ఉంది కడియం కావ్యక్క. కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో ఎన్నికల్లో పాల్గొని ప్రచారంలో దూసుకెళ్తుంది. మరీ ముఖ్యంగా మా చాగల్ గ్రామానికి నాలుగు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చి ఎక్కడ అవకతవకలు లేకుండా, ఎక్కడ చిన్న రూపాయి తీసుకోకుండా అందరికీ నిరుపేదలకే ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మా సారు వెనకాల ఉండి కడియం శ్రీహరి గారు అన్నదానాలతో ఒక్క ఒక్కరికి ఒక్కరి దగ్గర కూడా ఎలాంటి డబ్బులు తీసుకోకుండా అవినీతి జరగకుండా చూసే మొదటి మొదటి వ్యక్తిగా మా కడియం శ్రీహరి గారు ఉంటారు. అదేవిధంగా దాని బాటలో మేము నడుస్తూ ఎక్కడ మచ్చ లేకుండా నిరుపేదలకే ఇల్లు ఇస్తున్నాం. ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు అంటే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేషన్ కార్డ్స్ చాలా మందికి రేషన్ కార్డ్స్, నిరు నిరుపేదలకు చాలామంది ఉన్నవారికైనా లేని వారికైనా చాలామందికి రేషన్ కార్డు రావడం జరిగింది. నా సొంత నా సొంత రేషన్ కార్డు నాకు టెన్ ఇయర్స్ అవుతుంది పెళ్ళయి, నాకు రేషన్ కార్డు వచ్చింది. మా పిల్లలు యాడ్ కాలే. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన అప్లికేషన్ పెట్టుకుంటే మొన్న యాడ్ అయినాయి మా పిల్లలకి. మా తమ్ముంది ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్, మా తమ్మునికి రేషన్ కార్డు లేదు. మా తమ్ముంది మొన్న రేషన్ కార్డు అయింది. చాలా మందికి నేనే ఒక ట్వంటీ మెంబర్స్ దాకా రేషన్ కార్డ్స్ ఇప్పించడం జరిగింది, ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి పనులు చేయడం, ప్రజలకు ఇంకా సరికొత్త పనులు చేయడానికి ఎంతో ఆసక్తిగా ఉన్నాము.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ప్రస్తుతానికి?
మా గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కొంచెం కొంచెం పనులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మాకు ఐదు వందల కోట్లు మా కొత్తగా మున్సిపాలిటీ ఏర్పడడంతో మా సీఎం శ్రీహరి సార్ గారు ఐదు వందల కోట్లు తీసుకురావడం అనేది ఆ పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తాము. మా సార్ ఆధ్వర్యంలో మా చాగలను అభివృద్ధి తీర్చుకుంటామని తెలియజేస్తున్నాం.
ఓకే సార్, మీరు మీ పార్టీ పరంగా ఏమైనా టికెట్ ఆశిస్తున్నారా? మీ గ్రామ ప్రజలకి సేవ చేయాలని మీరు అనుకుంటున్నారా? మంచి అభివృద్ధి చేయాలని మీరు అనుకుంటున్నారా?
పార్టీ టికెట్ అంటే ఎవరు వద్దనుకుంటారమ్మా? పార్టీ టికెట్ అనేది సార్ వాళ్ళు నిర్ణయిస్తారు. అది మనకు అవకాశం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. ప్రజలకు సేవ చేయడానికి మాత్రం ముందంజలో ఉంటాను.
ఓకే సార్, పార్టీ ఆ- ఆదేశించినట్లయితే మీరు గ్రామానికి సేవ చేయాలని మీరు అనుకుంటున్నారా?
పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా నేను నా గ్రామానికి సేవ చేసుకుంటూనే ఉంటాను. ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాను. మా సార్ వెంటనే, మా అక్క వెంటనే ఉంటూ ప్రజలకు సేవ చేయాలనేది నా దృఢ సంకల్పం సంకల్పం.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling sir?
Congress party చాలా సంతోషంగా ఉందంటే నేను చెప్తున్నా కదా, రేషన్ కార్డ్స్ ఎక్కడా లేవు. రేషన్ కార్డ్స్, సన్న బియ్యం, సన్న బియ్య కార్యక్రమం ఏ రాష్ట్రంలో లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు చొరవతో సన్న బియ్యం ప్రతి ఒక్కరు సన్న బియ్యం తింటున్నారు. మేము కూడా అవే బియ్యం తింటున్నాము. చాలా సంతోషంగా ఉన్నాం.
ఓకే సార్, నేటి యువతకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో కొంచెం డ్రగ్స్ అలాంటివి చాలా చిల్ల చిల్ల చేస్తున్నారు. అవన్నీ కొంచెం బంద్ కావాలని చూస్తున్నాం.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగాలని మీరు అనుకుంటున్నారు ఇంకా?
మా గ్రామంలో చెప్పాను కదా, మా C C roads, drainage, lightings, municipality అయింది కాబట్టి ఆల్రెడీ నిధులు వచ్చినాయి కాబట్టి స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నాను నేను. వర్క్లని త్వరగతిలో పూర్తి చేస్తాము, అన్నీ ప్రజలకు అందిస్తామని కోరుతున్నాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సార్ గారికి, కావ్య కావ్యక్క గారికి వాళ్ళ తోడు వాళ్ళ వెనకాలే ఉంటూ వాళ్ళు చెప్పిన పనిని సక్రమంగా నిర్వహిస్తూ వాళ్ళ అండదండలతో కొనసాగుతారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, అనుముల రేవంత్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే అన్న. రేవంత్ రెడ్డి గారు నుండు నూరేళ్ళు మీరు ఇలానే ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి మీరే కావాలి. ప్రజలందరికీ ఆ పనులు చేసుకుంటూ ఇదే విధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.